అందం, అభినయమున్న అవకాశాలు మాత్రం అంతంత మాత్రమే. తెలుగుతోపాటు తమిళం, మలయాళం భాషల్లో హీరోయిన్గాను సక్సెస్ అయింది అందాల భామ నివేద థామస్. చూడటానికి పక్కింటి అమ్మాయిలా ఉంటే ఈ బామ్మ తన అందంతో ఎంతో మంది అభిమానులను సొంతం చేసుకుంది. కాని ఈ ముద్దుగుమ్మకు అంతగా అవకాశాలు రాలేదు. కాని చేసిన ప్రతి సినిమాల్లో అద్భుతమైన అన్నతో ప్రశంసలు అందుకుంది. మొన్న మధ్యాహ్నం 35 చిన్న కథ కాదు సినిమాతో బ్లాక్ బాస్టర్ హిట్ మూవీలో నటించినది. ఇందులో అమ్మ పాత్రలో మెప్పించింది. ప్రస్తుతం ఈ అమ్మడు తెలుగు ఆఫర్స్ కోసం ఎదురుచూస్తుంది. సోషల్ మీడియాలో యాక్టివ్గా ఉండే నివేదా థామస్ తన ఫోటోలతో ఆకట్టుకుంటుంది. పవన్ కళ్యాణ్, ఎన్టీఆర్, నాని వంటి స్టార్ హీరోలతో కలిసి నటించిన అతి తక్కువ సమయంలో భారీగా ఫాలోయింగ్ సంపాదించుకుంది. ఇన్నాళ్లు హీరోయిన్ ప్రేక్షకులకు అలరించిన ఈ వయ్యారి తొలిసారిగా అమ్మ పాత్రలో కనిపించే అద్భుతమైన నటనతో ఆశ్చర్యపరిచింది.